రోజులుగా పేదవాళ్ళు పండుగ సందర్భంగా తమ కష్టార్జితం పొద్దున్నుంచి సాయంత్రం దాకా పనిచేసి వచ్చి ఆ విధంగా ఆహ్లాదకరమైన జీవితం కోసం అని చెప్పి ఈ మందు తాగటానికి పేదవాళ్ళు అలవాటు పడి ఉన్నారు. అలాంటి దాన్ని ఆసరా చేసుకుని ఈ పండుగల సందర్భంగా ఎక్సైజ్ శాఖ మొత్తం ఫెయిల్ అయిందని చెప్పాలి. ఇవాళ కళ్ళు కాంపౌండ్ యజమానులు ఆ విధంగా ఏంటంటే అర్ధగోలిగా మందుని కల్తీ చేసి ఆ విధంగా ఏంటంటే చీప్ లిక్కర్ ఇచ్చినట్టుగా డబ్బులకి 50 రూపాయలకి చొప్పున ఇస్తూ ఆ విధంగా తాగబోయిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే వేలాది మంది పేదలు ఆ విధంగా తాగటం మూలకంగా దాని పర్యవసానంగా అనేకమైన మోషన్స్, వాంతులు అనేకమైన జరిగి ఆ విధంగా సుమారు వందలాది మంది ఇవాళ హాస్పిటలైజ్ అయిన పరిస్థితి ఉంది. హాస్పిటల్ చేరుకునే లోపలనే సుమారుగా 6 మంది చనిపోయారనేది ఒక వాస్తవం కనబడుతుంది. ఇవాళ నిమ్స్ హాస్పిటల్లో ఉన్న 32 మంది పేషెంట్స్ లో 5-6 డయాలిసిస్ మీద ఉన్నారని, ఆ డయాలిసిస్ బట్టి వాళ్ళు బతుకుతారా లేదా అనేటువంటి చెప్పలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ అన్ని హాస్పిటల్స్ లో, గాంధీ హాస్పిటల్ కానీ నిమ్స్ లో కానీ అనేక ప్రైవేట్ హాస్పిటల్స్ లో ఇవాళ వందలాది మంది ఈ కల్తీ కళ్ళు తాగి ఆ విధంగా ఆరోగ్యాన్ని విషమ పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆబ్కారీ శాఖ ప్రత్యేకంగా వీటిని పర్యవేక్షణ చేసి ఆ విధంగా కల్తీ లేనటువంటి సరుకుని ఇవాళ పేదవాళ్లకి అందేట్టుగా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ కల్తీ చేస్తూ పోతూ ఉంటే నిర్లిప్తంగా ఉండి ఆ విధంగా ఏంటంటే లాలూచి పడి ఆ విధంగా యజమానులతో కుమ్ముక్కయి ఇవాళ పేదల ప్రాణాన్ని తీసుకుంటున్న బలి తీసుకుంటున్న పరిస్థితి ఉంది. అందుకే ఇవాళ తాగే మందు కల్తీ, ఆరోగ్యం చెడిపోతే వాడే మందులు కల్తీ, ఆహారం కల్తీ, పంటల కల్తీ, అన్ని కల్తీలైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ భారతదేశం స్వాతంత్రం 80 సంవత్సరాల తర్వాత కల్తీలు ఇవాళ ఏంటంటే కట్టడి చేయలేని దుస్థితిలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి అనేది కనబడుతుంది. అందుకనే ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాల పర్యవసానంగా పేదలు ఆ విధంగా ప్రాణాన్ని బలిదానం చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకే తక్షణం న్యాయ విచారణ జరిపించాలి. న్యాయ విచారణ జరిపించి ఈ ఎక్సైజ్ అధికారులు ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అంతేకాకుండా కళ్ళు కాంపౌండ్ నిర్వహిస్తూ అడ్డగోలుగా కల్తీలు చేస్తున్న యజమానులని హత్యా నేరం కింద 6 చనిపోయారు కాబట్టి హత్యా నేరం కేసులు పెట్టి 8 మంది చనిపోయారు. ఆయన హత్యా నేరం కేసులు పెట్టి కఠినంగా ఏంటంటే శిక్షించాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా చేయటం విధంగా మాత్రమే ఇవాళ ప్రభుత్వాల మీద విశ్వాసం వస్తుంది. ప్రభుత్వాలు విశ్వాసాలతో నిమిత్తం లేకుండా యజమానులకి, కళ్ళు కాంపౌండ్ యజమానులకి అధికారుల అవినీతిని కూడా నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా ఉన్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలన్నీ కూడా ఏంటంటే ఈ ఆబ్కారీ శాఖని మొత్తం కలుషితం చేయాల్సిన అయినటువంటి దాన్ని ఇవాళ కట్టడి చేయాలి. ఆ విధంగా న్యాయ విచారణ ద్వారా అధికారులను కఠినంగా శిక్షించాలి.
ఆ కల్ కాంపౌండ్ యజమానులను కూడా హత్యానేరం కింద శిక్షించాలని చెప్పి తెలియజేస్తూ ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
ప్రాంతంలో 4 రోజుల క్రితం కల్తీ కల్లు తాగి అస్వస్థతకి వందల మంది గురయ్యారు. అందులో 42 మంది ఇప్పుడు వివిధ హాస్పిటళ్లలో నిమ్స్ గానీ, గాంధీ గానీ, లోకల్ ఉన్న హాస్పిటల్ గానీ ట్రీట్మెంట్ పొందుతున్నారు. ఇప్పటికే 6 చనిపోయినట్టుగా వార్త వస్తా ఉంది. ఈ కల్లు కాంపౌండ్ శంషిగూడ గానీ, హైదర్ నగర్ లో గానీ కల్లు కాంపౌండ్ నిర్వాహకులైనటువంటి సత్యం గౌడ్ ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్నాడు, ఇంతకుముందు బీఆర్ఎస్ లో ఉన్నాడు. ఏ రోజుకు ఆ రోజు ఆయన ప్రయోజనాల కోసం పార్టీలు మారుతూ కల్లును మొత్తం కల్తీ చేసేసి ఇవాళ ప్రజల ప్రాణాలని బలిగొంటున్న పరిస్థితి ఉన్నది. కల్తీలో హానికరమైనటువంటి పదార్థాలు క్లోరోఫామ్ గానీ, ఆల్ఫాజోమ్ గానీ వాడినట్టుగా ఇటీవల టెస్టులలో తెలుస్తోంది. అందుకోసం తమ లాభాపేక్ష కోసం ప్రజలు ఏమైనా పర్వాలేదనే పద్ధతులలో యాజమాన్యం వహించింది. అందుకోసం వాళ్ళ లాభాపేక్ష కోసం ప్రజల హాని కల్పించినటువంటి కల్లు కాంపౌండ్ల యాజమాన్యం మీద హత్యానేరం మోపి చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కల్లు కాంపౌండ్ల మీద ఎట్లాంటి తనిఖీలు చేస్తలేరు. వీళ్ళు కనుక తనిఖీలు చేసినట్టయితే ఆ కల్తీ కళ్ళు అట్లా వచ్చేది కాదు, ప్రాణాలు పోయేది కావు, అనారోగ్యాల పాలు అయ్యేవాళ్ళు కారు. అందుకోసం దీనికి బాధ్యత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా వహించాలి. ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు ఇవాళ రాష్ట్రంలో డ్రగ్స్ మీద ఉక్కుమా పాదం మోపుతున్నాం అని చెప్పి చెప్తున్నాడు. అంటే డ్రగ్స్ అంతా వాడేది ఉన్నత వర్గాలు కాబట్టి వాళ్ళ ప్రాణాలు మంచిగా ఉండాలి. ఇప్పుడు కల్తీ కళ్ళు తాగేదంతా పేదలు, అట్టడుగు వర్గాలు, కూలీనాలు చేసుకునే ప్రజలు ఇలా కల్తీ కళ్ళు తాగి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి. అందుకోసం డ్రగ్స్ మీద అయితే ఫోకస్ ఉందో ఇలా హానికరమైనటువంటి కల్తీ కళ్ళు మీద కూడా అంతే ఫోకస్ ఉండాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.